బట్ ఎందుకు ఇంత చక్కగా ఆవిడ డైట్ ఇంతమంది ఫాలో అవుతూ చాలా మంది రిజల్ట్స్ తీసుకుంటూ, ఎస్పెషల్లీ సెలబ్రిటీస్ చాలా మంది ఫాలో అవుతున్నా కానీ ఆవిడ మీద బురద జల్లే ప్రయత్నం చేయడానికి రీజన్ డెఫినెట్ గా కాంపిటీషన్ అంటారా?
100% కాంపిటీషనే కదా.
ఓకే.
నీకు అందుకే వేరే డైటీషియన్ ఎవరో ఇచ్చారు కదా మామూలుగా. అసలు మామూలుగా వెళ్ళడం ఎందుకు, ఆమె మీద బురద చల్లడం ఎందుకు, ఇదంతా చాలా టైం వేస్ట్ అసలు పాపం.
ఓకే. ఇప్పుడు ఎలా ఉందన్న బిజినెస్ మరి ఆవిడది?
హ్యాపీగానే ఉంది కదా.
హ్యాపీగా
ఇప్పటికి వెళ్ళినా సరే నీకు ఫుల్ క్రౌడ్ ఉంటారు, ఫుల్ బిజీగా ఉంటారు. పాపం ఆవిడే లేడీ కాబట్టి కొన్ని కొన్ని తట్టుకోలేరు కదా, కొంచెం అలా ఫీల్ అయ్యారు. కానీ మళ్ళీ she very strong lady.
నేను నెక్స్ట్ డేనే కాల్ చేశాను వెన్నెల గారు అంటే అసలు కావాలని చేశారు రా, నాకు చాలా ఇదనిపించింది అది ఇదని చెప్పేసి అంటే మేబీ అంటే నాకు తెలియదు అసలు, ఆ క్లారిటీ కోసమే నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఇదంతా.
కావాలని చేస్తుంటారు ఆబ్వియస్గా.
మీరు కూడా అప్పుడు ఒక పాజిటివ్ వీడియో చేసి పెట్టడం జరిగింది మీడియాలో.
100% కదా. అంటే మనకి మనం ఇష్టపడే వాళ్ళ కోసం ముందుకు వచ్చేస్తాం కదా డెఫినెట్గా.
డెఫినెట్.
నేను srivani ఇద్దరు పెట్టాం వీడియోస్.
ఓకే. అండ్ అంటే not only Vineela గారు అన్న, ఈవెన్ హెచ్కే పర్మనెంట్ వాళ్ళు కూడా మీకు ఫ్రెండ్సేనా?
వాళ్ళ పరిచయం అంతే. srivani కి బాగా క్లోజ్, నాకు హారిక గారు పెద్ద పరిచయం లేదు.
ఓకే.
వినీల గారే బాగా పరిచయం క్లోజ్.
ఓకే. బట్ ఇప్పుడు రీసెంట్ గా వాళ్ళ మీద కూడా చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి.
నీ అంతే కదా అబ్బాయి, ఎవరైనా పైకి వస్తుంటే అది కామన్ కదా, అది జెన్యున్ కదా, అది జనరల్ కదా.
హెచ్కే పర్మనెంట్ ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ నుంచి చాలా పాపులర్ ఉంది.
పాపులర్. వాళ్ళు మొన్న వైజాగ్లో రీసెంట్గా కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు, మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేశారు.
అంటే
ఫేమస్ అవుతుంటే మనం ఫేమస్ అవ్వాలంటే ఏం చేయాలి?
<chuckles>
ఫేమస్ వాళ్ళ మీద బురద చల్లాలి. అది పట్టించుకుంటే వేస్ట్.
వీళ్ళేంటంటే ఒక సర్టిఫైడ్ డాక్టర్స్ మేము ఇదిగోండి సర్టిఫికేట్స్ అని చెప్పేసి చూపించేసేసి, ఎవరైతే వీళ్ళ గురించి ఎలిగేషన్స్ ఇస్తున్నారో వాళ్ళందరూ ఒక డాక్టరే మెయిన్ ఆవిడ.
ఎవరు
సో ఆవిడ ఏంటంటే వీళ్ళు she not genuine అని చెప్పేసి వచ్చి చెప్తున్నారు.
ఏంటి
జెన్యూన్ అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే మేమందరం కూడా ఎంబీబీఎస్ చేసి తర్వాత ఒక స్పెషలైజేషన్ చేసి మేమంతా సర్టిఫైడ్ డాక్టర్స్. మేము ఇంత కష్టపడి చదువుకున్న తర్వాత వీళ్ళు ఎక్కడో కర్రీ పాయింట్లు పెట్టుకొని ఇప్పుడు వచ్చేసేసి ఏదో 4 డైట్లు తెలుసుకొని వచ్చేసేసి పెద్ద పెద్ద క్లినిక్స్ పెట్టుకొని మేము సర్టిఫైడ్ డాక్టర్స్ అని చెప్పేసి చెప్పుకుంటున్నారు అని వీళ్ళు మాట్లాడుతున్నారు.
అలా ఎప్పుడు చెప్పలేదు వినీల గారు నేను సర్టిఫైడ్ డాక్టర్ని అని ఎప్పుడు చెప్పలేదు. నేను డైట్ చెప్తానని చెప్తారు. ఇప్పటికి మాకు వాయిస్ ఉంటుంది అనమాట, పొద్దున్న ఈరోజు ఏం తినాలి, ఏం కట్ చేసుకోవాలి, ఏం వండుకోవాలి అన్నీ చెప్తారు సింపుల్గా.
ఓకే.
అంతేగా నేను డాక్టర్, నేను ఎంబీబీఎస్ చదివాను ఎప్పుడు చెప్పలేదు ఆవిడ.
కాకపోతే ఆవిడ అందరూ డాక్టర్ వెనిలా అని అంటారు కదా.
అవును, తను ఏదో డాక్టరేట్ ఏదో తీసుకున్నట్టున్నారు కదా.
ఎగ్జాక్ట్లీ.
డాక్టరేట్ రకాల బాధ, అది వేరు ఇది వేరు కదా.
యా.
మేము ఎందుకు వెళ్తున్నాం వినీల గారి దగ్గరికి? డైట్ కోసం వెళ్తున్నాం, అదే మన సంబంధం.
ఓకే.
ఆవిడకి వేరే వేరే కోరికలు ఉన్నాయనుకో, ఆయన రేపు పొద్దున్న ఇంకో పెద్ద అవార్డు తీసుకొని కోరిక ఉంది, తీసుకుంటారు, అది మాకు సంబంధం లేదు కదా.
సో ఈ డాక్టరేట్ ని బట్టి ఆవిడ డాక్టర్ వినీలా అన్నారు అంతే.
అంతే.
ఓకే, కానీ ఆవిడ పర్టికులర్ గా నేను డాక్టర్ని అని అయితే చెప్పుకోవట్లేదు.
చెప్పలేదు కదా, నేను డాక్టర్ వినీల విక్రమ్, నేను చెప్తున్నా ఒక డాక్టర్గా అని ఎప్పుడు చెప్పలేదు ఆవిడ.
<chuckles>
అబ్బా దినమ్మా అది దినమ్మా అనే టైప్లో ఉంటుంది.
Okay.
So డాక్టరేట్కి దీనికి సంబంధం లేదు. అనవసరం club చేస్తున్నారు.
So she is completely one of nutrition or dietitian అనుకోవచ్చు.
100%, 100%.
Okay okay. So
అందులో జెన్యున్గా మన ఇంట్లో వండుకునే విధంగా ఇస్తుంది అనమాట. అంతేగాని ఏవో జ్యూస్లు ఇచ్చేసి ఏదో ట్యాబ్లెట్లు అలాంటివి ఏమీ ఇవ్వదు ఆవిడ.
యా యా అంటే బయట యూజ్ చేస్తా ఉంటారు ప్రోటీన్ షేక్స్.
ప్రోటీన్ షేక్స్ అంటారు, అవి అసలు దగ్గర రానియదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
<chuckles> బట్ రియల్లీ అన్న మీరైతే హ్యాపీ అబౌట్ హర్ డైట్ కదా?
చాలా హ్యాపీ కదా, హ్యాపీగా వాళ్ళు ఉంటాం కదా అబ్బా కామన్గా, లేదా ఎందుకు చేస్తాం మేమైనా పార్ట్నర్సే ఏంటి?
ఓకే. యా ఎగ్జాక్ట్లీ. <laughs> మీరు కూడా ఫాలో అవుతారు కదా డైట్ చాలా వరకు?
నేను ఫాలో అవుతాను, బట్ అంత డైట్ ఎక్కువ ఫాలో అవను.
మనకి పప్పు, సాంబారు, బంగాళదుంప కూర, <laughs> ఇలా చేపల పులుసు.
కైమా కూర, చేపల పులుసు టెంప్ట్ అయిపోతాం కదా.
అవునవును.
srivani ఫాలో అవుతుంది కానీ నేను పెద్ద ఏం ఫాలో అవను.
హ్మ్. ఎస్, రైట్ అన్న.
అదే
అండ్ కాకపోతే ఏంటంటే మీకు ఎలా అనిపిస్తూ ఉంది లైక్ ఈ టైంలో, అంటే ఒక 1 month back ఇది చాలా పెద్ద ఇష్యూ అయినప్పుడు జనరల్గా మీకేమనిపించింది?
అవును. నాకు అసలు అది చెప్పాను కదా, కామన్గా ఒకళ్ళు పైకి వస్తుంటే డెఫినెట్గా జెలస్ ఉంటుంది. వాళ్ళు కుళ్ళుతో చేసింటే అనిపించింది నాకు, అంతే. ఇంకా దాంట్లో ఏముంది, వాళ్ళిద్దరు ఏదో కూర్చొని ప్రూఫ్స్ పెట్టేసి చూపించి అంతెందుకు అసలు.
యాహ్! ఇదే
ఎవరి లైఫ్ వాడు బతుకుతూ ఉంటాడు అబ్బా, మనకి ఎందుకు వేరే లైఫ్లో తొంగి చూడడం.
<chuckles> అదే కదా జనాల పని.
అదే కదా, అంటే కొంతమంది జనాల పని మరి అదే అంటున్నాను.
హ్మ్.
ఇంకా ఇలాంటి వాళ్ళు సరే ఆవిడ దొంగ సర్టిఫికేట్ తీసుకుని మీకెందుకయ్యా, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు కదా, కస్టమర్స్ ఉంటున్నారు కదా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేవు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆమె ఎక్కడ చదివింది, ఎక్కడ పుట్టింది, కర్రీ పాయింట్లో ఎంత పప్పు పొట్లం ఎంత అమ్మింది, నీకు ఎందుకు అబ్బా అవన్నీ? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మన ప్రైమ్ మినిస్టర్ మోడీ కదా, ఏ ఆయన ఛాయ్ అమ్ముకుంటాడే మన ప్రైమ్ మినిస్టర్ కాదు అంటావా?
బేసిక్‌గా నో.
అన్నం కదా.
హ్మ్.
నీ గతం ఎందుకు అసలు? ఆవిడ కర్రీ పాయింట్ పెట్టింది అసలు అది తప్ప భూత ఆమె వదిలే <laughs> మాటలు వస్తాయి.
హ్మ్.
అది ఆమె పర్సనల్ కదబ్బా.
హ్మ్.
కర్రీ పాయింట్ పెట్టి డెవలప్ అయింది, ఒక స్టేజ్కి వచ్చింది.
హ్మ్.
మరి ఇప్పుడు మారుతాం కదా, చిరంజీవి మెగాస్టార్ ఇప్పుడు మారుతాం కదా మనం, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇప్పుడు మారుతాం కదా.
ప్రెజెంట్ ఏంటి? ప్రెజెంట్ ఏంటి?
ప్రెసెంట్ ఏంటి, ఎలా వచ్చాడు అంటే అందరికీ బొక్కలు లెక్కలు అన్నీ ఉంటాయి జీవితాల్లో.
హ్మ్. హ్మ్.
ఎవరైనా మరి కష్టపడి పైకి వచ్చారు అన్నాక ఆ వర్డ్ ఎందుకంటారు? కష్టపడి పైకి రావడం అంటే ఏంటి? అంతే, జీరో టు హీరో అవడమే కదా మరి.
యాహ్! ఆ ప్రాసెస్‌లో ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఎన్నో మిస్టేక్స్ అవుతూ ఉంటాయి.
అవుతూ ఉంటాయి అంతే
యాహ్! కాకపోతే జనాలకేంటంటే అయినా సక్సెస్ కనిపించదు.
అంతే,
వెనకాల పడిన మరకలే కనబడుతూ ఉంటాయి.
అదే కదా.
హ్మ్.
అసలు నాకు కొన్ని కొన్ని ఛానల్స్ చూస్తే నవ్వు వస్తుంది. ఆవిడ కర్రీ పాయింట్ పెట్టింది, అవును అయితే ఏంటి ఆ బిజినెస్ పెట్టుకుంది, కర్రీ పాయింట్ వర్కౌట్ కాలేదు తీసేసింది అంతే.
హ్మ్. ఓకే.
దాంట్లో ఏముంది, దానికి దీనికి క్లబ్ చేయడం అసలు.
<laughs> యాహ్! బేసిక్‌గా ఏంటి అంటే ఒక కర్రీ పాయింటు, డైటీషియన్ అనేది జనాలు తీసుకోలేకపోయారు ఆ టైంలో.
అదే అంటే అదే కుళ్ళిపోతున్నారు. అదే ఒక డైటీషియన్ ఒక కర్రీ పాయింట్స్ అమ్మే ఆవిడ ఇలా అయిపోయిందని చెప్పి ఆ జెలస్ అనమాట.
<chuckles> ఓకే. అండ్
సో ఇండియా మొత్తం మోడీ మీద పడాలి జలస్ యాక్చువల్గా మోడీ గారి మీద. ఒక చాయ్ వాలా చాయ్ వాలా అంటారు కదా, మరి అంత పిఎం అయిపోయాడు.
అయ్యో అలా తీసుకోరుగా, అది ఇన్స్పిరేషనల్ స్టోరీ. అక్కడ పిఎం కదా, చాయ్ వాలా పిఎం అయ్యారు,
అదే పిఎం అయ్యాడు, అది ఇన్స్పిరేషన్. వినీల గారు మాత్రం కర్రీ పాయింట్స్ పెట్టి అది అవ్వకూడదు, ఎందుకంటే ఇది జలస్ మామూలుగా ఆవిడ కదా, సో కుళ్ళు వచ్చేస్తుంది బయటికి అలా.
ఓకే, సో ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా కుళ్ళుతో జరిగిన ప్రాసెస్ అనమాట.
100%.
ఓకే, సో ఇదే జలస్ అనేది ఇండస్ట్రీలో కూడా మెయింటైన్ అవుతూ ఉంటుంది కదా, because ఇప్పుడు ఎగ్జాంపుల్ మన మీడియా, I mean అంటే ఇప్పుడు మన ఇంతకు ముందు చేసిన వేరే స్ట్రైకర్స్ కానివ్వండి, ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ఫేమ్ టైమ్ మీడియా కానివ్వండి, బేసిక్గా ఏంటి అంటే ఒక యూట్యూబ్ ఛానల్ క్లిక్ అయ్యి, ఎగ్జాంపుల్ మేడం అంతేనే తీసుకుందాము, అదొకటి బాగా క్లిక్ అయ్యి మిగతా ఛానల్స్ క్లిక్ అవ్వలేదు అనుకోండి సరిగ్గా, మేబీ డిపెండ్స్ ఆన్ ఫాలోవర్స్ అనుకోండి. కాకపోతే ఏంటంటే అక్కడ ఆవిడ ఏం చేసిందో అందుకనే అంతమంది
కామన్ కదా. అయ్యో మాకు చాలా మంది అన్నారు కదా ఫస్ట్లో, అయ్యో డే వన్ srivani కొనుంటుంది వ్యూస్, srivani విక్రమాలు వ్యూస్ కొనుక్కొని ఉంటారు, ఏవేవో మేము అన్ని లైట్గా తీసుకుని అలా వెళ్ళిపోయాం అనమాట, హ్యాపీగా ఆనందంగా.
అన్నారా
చెప్పాను కదా నెగిటివ్ అన్నీ పెద్ద మనసుకు తీసుకోం, అలా రాటు తెలిపాం అనమాట. మేము నెగిటివ్ కమెంట్స్ చదవకుండా హ్యాపీగా లైఫ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం. అలా సక్సెస్ మీద సక్సెస్ అవుతూనే ఉన్నాం. మా ఛానల్ అంటే madam anthe ఒక మంచి ఛానల్ అని చెప్పి అందరూ అనేలా చేసుకున్నాం అనమాట.
విమర్శలు అనేది సహజం అన్నట్టు తీసుకున్నారా?
సహజం అంతే కదా, పిచ్చ లైట్.
ఓకే, అంటే ఇదివరకు అడిగిన మాట ఇప్పుడు కూడా అడుగుతున్నాను అన్న, కొంచెం బ్రేక్ ఇచ్చేసేసి. బేసిక్గా ఒక టైంలో మీరు srivani గారికి హస్బెండ్గా, లైక్ అంటే హస్బెండ్ కాబట్టి ఆవిడ ఎంకరేజ్ చేయడం వేరు, కానీ ఇప్పుడు మీరు ఫేమ్ టైమ్ మీడియా అని ఒక సంస్థ పెట్టి ఇక్కడ ఎన్నో ఛానల్స్కి I mean అంటే ఎన్నో ఛానల్స్ ఎస్టాబ్లిష్ అవ్వడానికి కారణం అయ్యారు. సో మీ కింద ఇప్పుడు ఎంతో మంది సెలబ్రిటీస్ ఉన్నారు. బేసిక్గా ఏంటి అంటే మీరు కూడా ఆ డామినేషన్స్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారా?
సింపుల్ లాజిక్ చెప్తాను ఒకటి.
చెప్పండి.
ఫేమ్ టైమ్ మీడియాలో ఒక 27 ఛానల్స్ ఉన్నాయి అనుకుందాం. srivani నా కూతురుది, నాకు పర్సనల్, నాకు వాళ్ళిద్దరే ఇష్టం, వాళ్ళ ఛానల్స్ పైకి రావాలి అని కోరుకుంటే కంపెనీ ఎందుకు పెట్టడం? మా ఛానల్స్ మా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు కదా నేను సింపుల్గా. ఈ కంపెనీ ప్లస్ ఇంకోటి, ఈ సెలబ్రిటీస్ అందరూ మాకు మనీ పే చేయరు కదా మంత్కి. విక్రమ్ గారు మీరు నా ఛానల్ హ్యాండిల్ చేస్తారా, నెలకి 50,000 అని ఏమి ఇయ్యరు కదా.
ఇవ్వరు.
వాళ్ళ ఛానల్ పైకి వస్తేనే, వాళ్ళు మానిటైజ్ అయితేనే, వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అయితేనే అందరూ మాకు షేర్.
షేర్.
సో డెఫినెట్గా అందరి ఛానల్స్ బాగుండాలని కోరుకుంటాం ఆబ్వియస్గా, అంతే కదా. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మా ఫేమ్ టైంలోనే మా నందిని ఉంది, నేను తన వీడియో కూడా పట్టించుకుని పెద్ద నా కూతురు ఫస్ట్ అలా ఏమి ఉండదు. ఏ నా కూతురు ఎట్లనే వెళ్ళిపోద్దురా, ఫస్ట్ ఆ ఛానల్ లేపుదాం, ఈ అమ్మాయిని లేపుదాం, ఈ అమ్మాయి ఛానల్ ఎంకరేజ్ చేద్దాం, ఇది మంచి ఎడిటింగ్ చేద్దాం, ఒకవేళ ఛానల్ లేకపోతే నేనే ఐడియాస్ ఇస్తుంటాను, అక్క ఇలా చేయండి అక్క, ఇలాంటి వీడియోస్ చేయండి బాగుంటుంది, ఇలాంటి టైటిల్ పెట్టండి బాగుంటుంది.
ఓకే, వాళ్ళు ఏం వ్లాగ్స్ చేయాలన్నది కూడా మీరే చెప్తుంటారా?
నేను ఇస్తుంటాను, అంటే అడిగితే ఇస్తాను, ఉచిత ఏం కదా. విక్రమ్ ఏం చేయండి అంటే డెఫినెట్గా నేను ఇస్తాను అంతే కదా, ఐడియాస్.
ఐడియాస్, ఎలా అయినా మీ ఐడియాలజీ బాగుంటుందిలే. చాలా వరకు srivani గారి వీడియోస్ కూడా ఐడియాస్ మేమే ఉంటాయి కదా.
కామన్ ఎవరన్నా షేరింగ్ కదా, ఐడియాస్ షేరింగ్ కదా.
అండ్ నేమ్స్ కూడా మీరే పెడతారు కదన్నా?
టైటిల్స్ ముందు నుంచి ఇష్టం బాగా.
స్ట్రైకర్స్ ఉన్నప్పుడు కూడా వేరే ఛానల్స్ కూడా నన్ను అడిగేవాళ్ళు టైటిల్స్.
ఓకే.
విక్రమ్ కొంచెం దీని టైటిల్ చెప్ప అంటే, సరే కాన్సెప్ట్ చెప్పండి అంటే, ఇలా అంటే ఇది పెట్టండి అని చెప్పి వాళ్ళు చెప్పేటండి అనమాట.
వాళ్ళకి అలా కలిసి వచ్చేదన్నమాట.
సరదా, నాకు అట్లా ఇష్టం సరదా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.